పరిపాలన అద్భుతంగా ఉండబోతోంది ఈ సంవత్సరము. ఇక్కడ నాయకుడు బాగున్నాడంటే మనకు తెలంగాణ రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రి గారు అదే విధంగా పరిపాలన సాగబోతోంది. గురువు మంత్రి కావటం చేత చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. అపర భగీరథుడిగా అవతరించిన మన కేసీఆర్ గారి యొక్క కళ కాళేశ్వరం పండింది. అద్భుతంగా ఎక్కడ చూసినా జల సమృద్ధి, సువృష్టి. అందుకేనేమో ఇన్ని సంవత్సరాలుగా దాదాపు 2015వ సంవత్సరం నుంచి ఇప్పటిదాకా వర్షములకు ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా వర్షములకు ఇబ్బంది లేదు. నైరుతి ఋతుపవనాలు సకాలంలో రాబోతున్నాయి. మంది మార్బలం వాగ్దాటి కలిగినటువంటి వ్యక్తులదే ఈ సంవత్సరం. పరిపాలనా దిశగా అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతోంది. గత సంవత్సరం కంటే పాలకుల మనస్సు బాగుంటుంది. రాష్ట్ర అభివృద్ధియే ధ్యేయంగా పరిపాలన అనేటువంటిది కూడా ఈ సంవత్సరం కూడా కొనసాగుతుంది. మన ప్రభుత్వ రాజ్యాధినేత గౌరవనీయులైనటువంటి చంద్రశేఖరరావు గారిది కర్కాటక రాశి. వీరికి రాహువులో రవి యొక్క అంతర్దశ మొన్న ఫిబ్రవరి 27, 2022తో ముగిసింది. అంటే ఏదైతే బాగాలేని పీరియడ్ ఉందో అది గడిచిపోయింది. ఇక గుహ నుంచి బయటికి వచ్చుడే తరువాయన్నట్టుగా ఈ సంవత్సరము 2022లో కేసీఆర్ గారి జాతకం గత సంవత్సరం కంటే బాగుండబోతోంది. ఏప్రిల్ నుండి గురువు గోచారం 9వ ఇంట ఉండటం వల్ల అనుకూల సమయం ప్రారంభమైంది. ప్రత్యర్థులు నిరంతరం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వారికి ఏమాత్రం సందివ్వకుండగా వారిని ఆక్రమించే పద్ధతిలో వారు అద్భుతంగా ముందుకు వెళ్తారు. ఒక్కటి నేను చెప్పగలను ఏమిటి అంటే, ఈ సంవత్సరం చంద్రశేఖరరావు గారి ముఖారవిందము నుండి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు వెలువడబోతాయి. దేశం మొత్తం కూడా దృష్టి పెట్టి వీరిని మాత్రమే చూసేట్టుగా ఉండబోతోంది. ఎందుకంటే గురువు గోచారం వీరికి అనుకూలంగా ఉంది. ఎవరెవరైతే అంటున్నారో వారందరికీ విశ్వరూపాన్ని చూపించబోతున్న సంవత్సరంగా ఈ సంవత్సరం మనం వారిని అభివర్ణిస్తున్నాము. అష్టమ స్థానంలో కుజశనులో నైసర్గిక పాపులయ్యారు. కుజుడికి ఉచ్చస్థితి వల్ల రాజకీయంగా చాలా మార్పులు కలగబోతున్నాయి ఈ సంవత్సరము. గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎక్కడ ఉంటారో చాలా సందేహంగానే ఉంటుంది. కాబట్టి పార్టీలు మారుతాము అన్న ఆలోచనలు ఎవరైతే పెట్టుకున్నారో వారికి మాత్రము గడ్డు కాలము తప్పదు అని ఇక్కడ బ్రహ్మాండంగా సూచిస్తోంది పంచాంగం.